హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్కి దోశలు వేసానండి. గోధుమ పిండి, వరిపిండి, పెరుగు ఈ మూడు కూడా కలిపేసి దోశలు వేసాను. దోశల్లోకి చట్నీ ఏమో ఆనపకాయ పచ్చడి చేశానండి. ఆనపకాయలు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పచ్చడిని చేసుకున్నాం అనుకోండి, టిఫిన్స్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు వీడియోలో పూతరేకులను కూడా చుట్టాను. మేము పూతరేకులను ఎలా చుడతామో కూడా మీకు చూపిస్తాను ఈరోజు వీడియోలో. ఈ మూడు రెసిపీలను కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో చూసిన తర్వాత మీకు నా వీడియో కనుక నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది వరకు కూడా రీచ్ అవుతుంది. అందుకని మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఈ వీడియో ఒకటే కాకుండా మీరు వెనక్కి వెళ్ళి ప్రీవియస్ వీడియోలు కూడా చూడండి. నా వీడియోస్ కనుక అప్పుడు మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే కనుక మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతానండి. ఈరోజు ఉదయాన్నే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఉదయాన్నే వీడియో తీయాలంటే మాత్రం నాకు అస్సలు కుదరదండి. ఒకవైపు వంట చేస్తూ టిఫిన్స్ వేస్తూ వీడియో తీసామనుకోండి చాలా టైం పట్టేస్తుంది. అందులోనూ పిల్లలు కూడా చిన్నపిల్లలు కదండి, వాళ్ళని కూడా లేపాలి, రెడీ అవ్వమని చెప్పాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ రెడీగా పెట్టాలి కదా. ఇవన్నీ చేసుకుంటా ఉన్నామనుకోండి అక్కడ స్కూల్కి లేట్ అయిపోతుంది అనేసి నేను మార్నింగ్ ఎప్పుడు కూడా మీతో షేర్ చేసుకున్న మార్నింగ్ రొటీన్ని. ఈరోజు మాత్రం లేచిన వెంటనే వీడియోని ఎందుకు స్టార్ట్ చేశానంటేనండి, ఈరోజు ఊళ్ళో అన్న సమారాధన ఉంది. మన షష్ఠి అయింది కదండి, షష్ఠికి అన్న సమారాధన అయితే ఈరోజు పెడుతున్నారు.
ఈరోజు నాకు వంట పని ఏమీ లేదు కాబట్టి పొద్దు పొద్దున్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను దోశలు వేయడం ఇంకా అందులోకి ఆనపకాయ పచ్చడిని చేయడం కూడా మీకు చూపిస్తాను. ముందుగా దోశల పిండిని కలిపేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈ లోపల పచ్చడి చేసుకునేలోగా ఈ పిండి కూడా బాగా నానుతుంది కదా అని ముందు దోశల పిండిని అయితే కలిపేసుకుంటున్నాను.
ముందుగా ఒక గ్లాసు వరిపిండిని తీసుకున్నాను, అంటే బియ్యం పిండి అండి, ఒక గ్లాస్ తీసుకున్నాను. మళ్ళీ సేమ్ అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఏమో పూరీ పిండి, చపాతీ పిండిని కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. తరువాత చిటికెడంత సాల్ట్ని కూడా వేసేసుకున్నాను. ఏ గ్లాస్తో గోధుమ పిండి వరిపిండిని తీసుకున్నామో మళ్ళీ అదే గ్లాస్తో అర గ్లాస్ పెరుగును కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా మనం దోశలు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఆ పిండిని అయితే కలిపేసుకోవాలి.
ఒక్కోసారి ఏంటంటేనండి టిఫిన్ కోసం పప్పును నానబెట్టి పిండిని రుబ్బడానికి చాలా బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. రేపు ఏ ఉప్మాలో చేసేద్దాంలే అనేసి అలా బద్దకిచ్చేస్తూ ఉంటాం కదండి. సేమ్ నిన్న కూడా నేను అలానే రేపు ఏదో ఒకటి చేసేద్దాంలే అని బద్ధకం వచ్చి పిండిని అయితే రుబ్బుకోలేదు. ఇక ఈరోజు ఎలానూ వంట పని లేదు కదా, ఈ దోశలు వేసి ఆనపకాయ పచ్చడిని కూడా చేసి వీడియో చేసుకుందాంలే అనేసి ఈరోజైతే ఈ దోశలు వేస్తున్నాను. ఇంట్లో మనకి పిండి ఏమీ లేనప్పుడు ఇలాంటి దోశలన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. ఇదిగోండి, నేను పిండిని ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. పచ్చడి చేసుకునే లోపు ఈ పిండి కూడా బాగా నానుతుంది. ఇదే పిండిలో మనం ఇంకా మైదా పిండి, ఉప్మా నూక ఇవి కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, కరకరలాడే రవ్వ దోశలు కూడా రెడీ అయిపోతాయి. కానీ నేను మాత్రం ఈరోజు వరిపిండి ఇంకా గోధుమ పిండి అందులో పెరుగు వేసి ఈ మూడింటితోనే దోశలు వేద్దామని ఇక ఆ రెండు కూడా కలపలేదు ఇందులోను. ఇప్పుడు పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆనపకాయని ఎప్పుడూ పప్పులో వేసుకోవడమే కాకుండా ఒకసారి పచ్చడి కూడా చేసుకుని చూడండి. మీరు ఎప్పుడూ కూడా పచ్చడి చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఆనపకాయ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఆనపకాయ పచ్చడి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకుని ఉల్లిపాయలు కలుపుకున్నాం అనుకోండి రైస్లోకి బాగుంటుంది. మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి ఇడ్లీ, దోశ అన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు ఆనపకాయ పచ్చడిని మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తాను. ముందుగా ఆనపకాయని ఒక చిన్న ముక్క తీసుకుని ఆ పీల్తో సహా ఇలా సన్నగా తరికేసుకోవాలి. పైన పీల్ కూడా ఏమి చెక్కవలసిన అవసరం లేదండి. పీల్తో సహా ఇదిగోండి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మేము పీల్తోనే ఇలా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసాను. ఇంకా ఒక చిన్న బద్దని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా రెండు టమాటాలని కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కారానికి తగినన్ని పచ్చిమిర్చి, నేను ఇక్కడ పది పచ్చిమిర్చి వరకు కూడా ఇలా చిన్న చిన్న ముక్కల్లా చేసేసుకుంటున్నాను. వీటన్నిటిని ఈ మూడింటిని కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇంకా టమాటో ఈ మూడింటిని వేసుకుని ఆనపకాయ పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. ఈరోజు నేనేమో ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా రావడానికి పల్లీలు ఇంకా నువ్వులను కూడా వేయించుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా ముందు ఒక గుప్పెడు పల్లీలను ముందుగా వేయించేసుకుంటున్నాను. ముందుగా పల్లీలను వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసి నువ్వులను కూడా వేయించుకుంటున్నాను. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టవు కాబట్టి పల్లీలు వేగిపోయిన తర్వాత నువ్వుల్ని వేయించుకున్నాం అనుకోండి నువ్వులు తొందరగానే వేగిపోతాయి. పల్లీలు నువ్వులు రెండింటిని బాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా పచ్చిమిర్చిని వేయించేసుకుంటాను. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు ఇంకా టమాటా ముక్కలు ఈ రెండింటిని కూడా ఒకేసారి వేసేసుకుని కొంచెం పసుపును కూడా వేసేసి మూత పెట్టి ఆనపకాయ ముక్కలు టమాటా ముక్కలు అన్నిటిని కూడా ఇంకాసేపు మగ్గించుకోవాలి నూనెలోను.
మా చిన్నమ్మమ్మ వాళ్ళు క్యాటరింగ్కి వంటలు చేస్తారండి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా ఈ పచ్చడిని చేసేవారు వాళ్ళు. మనకు అప్పుడు వంటల గురించి గట్టి ఏం తెలియదు కాబట్టి ఎలా చేస్తున్నారో ఏంటో మనకేమీ తెలీదు. కానీ మా అమ్మ ఏంటంటే పచ్చడి చాలా బాగుంది, ఎలా చేస్తున్నారు చిన్నమ్మ అని అడిగితే అది ఆనపకాయ పచ్చడి, ఇలా ఇలా చేయాలి అనేసి అమ్మకైతే మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. అప్పటి నుంచి కూడా మా అమ్మ ఆనపకాయని చూసిందంటే ముందు పచ్చడి చేస్తుంది. అలా నాకు కూడా ఆనపకాయ పచ్చడి చేయడం బాగా అలవాటయింది. నేను కూడా ఇంట్లో ఆనపకాయ ఉందంటేనండి కొంచెం పప్పులో వేసినా లేదంటే ఆనపకాయని పచ్చడి చేసి ఏదన్నా చేసినా కానీ ఒక చిన్న ముక్క మాత్రం ఉంచేసి అది పచ్చడి అయితే చేస్తాను. రైస్లో కూడా చాలా బాగుంటుంది ఆనపకాయ పచ్చడి. ఇదిగోండి, ఇప్పుడు ఆనపకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండును కూడా ఆనపకాయ ముక్కల్లో వేసేసాను. వేసేసి ఇలా మూత పెట్టేశాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఆనపకాయ పచ్చడిని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ముందుగా వేయించుకున్న నువ్వులు, వేరుశెనగ గుళ్ళు ఈ రెండిట్లోనూ కొంచెం కల్లుప్పును కూడా వేసేసి ముందుగా వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి పౌడర్లా అయిపోతుంది. మొత్తం అన్నీ కలిపి మిక్సీ పడదాము అనుకుంటే వేరుశెనగ గుళ్ళు కూడా కచ్చాబచ్చాగా నలుగుతాయి, నువ్వులు అయితే అస్సలు నలగవండి, మెత్తగా అవదు అసలను. అందుకని ముందుగా వేరుశెనగ గుళ్ళు, నువ్వులు ఈ రెండిట్లో కొంచెం కల్లుప్పును కూడా వేసి ముందు వీటిని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ముందుగానే మిక్సీ పట్టేసుకోవడం వల్ల మెత్తని పౌడర్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఆనపకాయ, పచ్చిమిర్చి, టమాటా ఈ మూడింటిని కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను. ముందుగానే మనం చింతపండును కూడా వేసేసుకున్నాం కాబట్టి అన్నిటినీ ఒకేసారి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది, ఇంకేమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నువ్వులు కూడా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆనపకాయ పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకుండా ఉంటే కనుక ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీనే. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి రైస్లోకి బాగుంటుంది. కొంచెం మెత్తని పేస్ట్లా చేసుకున్నాం అనుకోండి చట్నీస్ కింద అన్నిటిలోనూ వేసుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీనికి తాలింపును కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈరోజు దోశల్లోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వీటితో తాలింపును వేయించేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా తాలింపులో వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇక్కడ చూపించిన విధంగా పచ్చడిని గట్టిగా మిక్సీ పట్టి ఇందులో సన్నగా తరిగేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసుకున్నాం అనుకోండి, రైస్లోకి ఆనపకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఈరోజు నేను మాత్రం టిఫిన్ కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకుని పచ్చడిని లూజ్గా చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు దోశల్లోకి ఆనపకాయ పచ్చడిని కూడా చేసేసుకున్నాను. మీరెప్పుడు కూడా ఆనపకాయతో ఇలా పచ్చడి చేయకుండా ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మీ ఇంట్లో ఎప్పుడు ఆనపకాయ ఉన్నా కానీ మీరు కూడా ఖచ్చితంగా ఆనపకాయ పచ్చడినే చేసుకుంటారు ఎప్పుడూను.
ఇప్పుడు నేను దోశలు కూడా వేసేసుకుంటున్నాను. పెనం బాగా వేడైన తర్వాత ఇదిగోండి ఇలా దోశలు అయితే వేసేసుకుంటున్నాను. పైన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా మన ఇష్టం అండి కొత్తిమీర అన్నీ కూడా వేసుకోవచ్చు. పిల్లలు పచ్చిమిర్చి తినరు కాబట్టి నేను ఉల్లిపాయలు ఒకటే వేస్తున్నాను. సన్నగా తరిగేసిన ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి వేయలేదు, లేదంటే కొత్తిమీర కూడా వేసేదాన్ని. మా పిల్లలకైతే ఉల్లిపాయలు కొత్తిమీర రెండు వేసానంటే చాలా ఇష్టము. ఈరోజు ఇలా పలచని దోశలు వేసామనుకోండి, నాకు తెలుసు ఖచ్చితంగా రేపు కూడా మా పిల్లలు ఈ దోశలే అడుగుతారు. మా పిల్లలే కాదండి, ఎవరైనా ఇలాంటి దోశలే బాగా ఇష్టపడతారు. మనం నార్మల్గా వేసే అట్లు లాంటివి వేసామనుకోండి అసలే ఇష్టపడరు. ఖచ్చితంగా రేపొద్దున కూడా మా పిల్లలు ఈ దోశలే అడుగుతారు. దోశను ఒకవైపే కాల్చి ఇదిగోండి ఇలా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేస్తున్నాను. పలుచగా వేసాం కాబట్టి లోపల కూడా కుక్ అయిపోతుంది. దోశల కోసం మా పిల్లలు ఎదురు చూస్తున్నారు బయట. వాళ్ళకి దోశలు అంటే చాలా ఇష్టం అండి.
పిల్లలు స్కూల్కి వెళ్ళే ఈ టైం మాత్రం చాలా కంగారుగా ఉంటుందండి.
ఈ దోశలు వేసినప్పుడు మాత్రం పిల్లలకి పెట్టేటప్పుడు ఆ ఫస్ట్ ఒకటి రెండు దోశలు మాత్రం రావడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తాయి. ఒకవైపు ఏమో టైం అయిపోతుంది, ఇంకొక వైపు ఏమో దోశలు రావు. వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత మనం తినడానికి దోశలు వేసుకునేటప్పుడు మాత్రం దోశలు చాలా బాగా వస్తాయి. అప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి, పిల్లలకి వేసేటప్పుడు సరిగ్గా రాలేదు, ఇంకొంచెం తొందరగా లేచి ఇంకా బాగా వేయవలసిందేమో అనేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఈరోజు మాత్రం ఫస్ట్ దోశ కూడా చాలా బాగా వచ్చేసినాయి. ఈరోజు మా breakfast గోధుమ పిండి, వరిపిండితో దోశలు, ఇంకా ఆనపకాయ పచ్చడి. ఇలా అయితే టిఫిన్ చేసేసిన తర్వాత ఇక వీడియో అయితే ఏమీ తీయలేదండి. మధ్యాహ్నం ఊళ్ళో అన్న సమారాధన ఉందని చెప్పాను కదండి, భోజనానికి వెళ్ళి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే పూతరేకులు చూడదామనేసి ఈ పనిని కూడా చాలా రోజుల నుంచి పెండింగ్ పెట్టేస్తున్నాను. ఈరోజు ఎలా అయినా సరే పూతరేకులు చుట్టేయాలనేసి ఈ పనిని అయితే స్టార్ట్ చేసేసాను.
రీసెంట్గానే ఒక వీడియోలో ఊరు నుంచి పెద్దనాన్న కంద పంపించారని చూపించాను కదండి. ఆ కందను పంపించినప్పుడే మా పెద్ద వదిన అయితే పూతరేకులు కూడా పంపించింది. మా వదిన పూతరేకులు తెస్తుందండి.
పెద్దనాన్న వాళ్ళు, అన్నయ్య వాళ్ళు అందరూ కూరగాయలే పండిస్తారండి. అన్నయ్యలతో పాటు వదినాలిద్దరూ కూడా పొలం వెళ్ళిపోతారు. ఇంకా పొలం వెళ్ళొచ్చిన తర్వాత ఖాళీగా టైం ఉన్నప్పుడల్లా కూడా మా పెద్ద వదిన అయితే పూతరేకులు తెస్తుంది. మేము వెళ్ళినప్పుడల్లా మాకు కూడా ఇస్తూ ఉంటుంది. పంపించి కూడా ట్వంటీ డేస్ అయిపోతుంది. నేను ఇప్పుడు వరకు పూతరేకులను అయితే చుట్టలేకపోయాను. ఒకవైపు బద్ధకం అనుకోండి, ఇంకొక వైపు ఏమో ఇంట్లో నెయ్యి కూడా అయిపోయింది. కార్తీక మాసంలో నెయ్యి అంతా కూడా వాడేసాం కాబట్టి నెయ్యి కూడా లేదు. మళ్ళీ నెయ్యిని కాచిన తర్వాత అప్పుడు పూతరేకులను చుడదాంలే అనేసి ఈ పనిని అయితే పెండింగ్లో పెట్టేశాను. ఈ రోజైతే పూతరేకులను చుట్టడం అయితే కంప్లీట్ చేసేయాలండి. నేనైతే పూతరేకుల్ని చుట్టక ముందే వాటిని తినడం అయితే స్టార్ట్ చేస్తానండి. చాలా బాగుంటాయి. అన్నీ వేసి చుట్టిన తర్వాత కంటే నాకు ఈ పూతరేకులు చుట్టక ముందే బాగా నచ్చుతాయి. ఆ బియ్య పిండి ఒకటే కదండి, చాలా టేస్టీగా అనిపిస్తాయి.
ముందుగా నెయ్యిని కాస్తున్నాము. అమ్మమ్మ ఏమో నెయ్యిని కాస్తుంది, నేనేమో వాటన్నిటిని కూడా వేయించుకుంటాను.
రోజు పెరుగు మీద వచ్చిన మేగడిని తీసేసి ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటాము. ఆ బాక్స్ మొత్తం నిండిపోయిన తర్వాత అప్పుడు ఆ మేగడిని బయట పెట్టేసి ఇదిగోండి కూలింగ్ అంతా పోయిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. రెండు మూడు సార్లు అలా తిప్పుతూ ఉన్నామనుకోండి వెన్నపూస పడిపోతుంది. మనం చల్లకాము ఉంటుంది కదా, దానితో తిప్పకుండా ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి కొంచెం సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి వెన్నపూస అయితే వచ్చేసింది. మేగడ తక్కువగా ఉంది కాబట్టి తక్కువగానే వెన్నపూస వచ్చింది. ఇంట్లో కొంచెం నెయ్యి ఉంది, అది ఇది కలిపి ఇప్పుడు పూతరేకులను కూడా చుట్టేయాలి. ఇప్పుడు ఈ వెన్నపూసతో నెయ్యిని కూడా కాచేసుకుంటున్నాము. వెన్నపూసను తీసేసిన తర్వాత మజ్జిగ ఉండిపోయింది కదండి, ఆ మజ్జిగతో మనం అట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. వెన్నపూసను కాసేసుకుని ఆ మజ్జిగనేమో అలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పూతరేకుల్ని చుట్టాలంటే అందులోకి మనం పౌడర్ని కూడా రెడీ చేసుకోవాలి కదా. ఇక్కడ నేను వేరుశెనగ గుళ్ళు, బాదం పప్పు, పుట్నాల పప్పు మూడింటిని కూడా మూడు కప్పులు తీసుకున్నాను. అసలైన జీడిపప్పు మిస్ అయిపోయిందండి, ఇంట్లో జీడిపప్పు అంతా కూడా అయిపోయింది. ఇక మళ్ళీ తెచ్చేంత వరకు అలా చూడడం ఎందుకులా అని ఇప్పుడు ఈరోజు ఈ మూడింటితోనే పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మీరైతే కనుక జీడిపప్పును కూడా వేసుకోండి. మనం ఏ ఏ పప్పులను అయితే యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో వాటన్నిటిని కూడా సమానం క్వాంటిటీలో తీసేసుకోవచ్చండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అయినా కానీ ఏం పర్వాలేదు. ముందుగా పల్లీలని అసలు ఆయిల్ ఏమి వేయకుండానే వీటన్నిటిని వేయించుకోవాలి. ముందుగా ఇదిగోండి పల్లీలను అయితే వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నాను. తర్వాత బాదం పప్పులను కూడా వేయించేసుకుంటున్నాను. పూతరేకులు చాలా హెల్దీ కదండి, వీటిలో వేసే అన్నీ కూడా హెల్దీ అయినవే. బెల్లం ఇంకా ఈ పప్పులన్నీ కూడా చాలా హెల్దీ కదండి. మీకు కూడా పూతరేకులు దొరికితే కనుక, అందుబాటులో ఉంటే కనుక ఇలా చుట్టుకున్నారనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా చాలా హెల్దీ కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే చుట్టుకోండి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు పుట్నాల పప్పును కూడా వేయించేసి పక్కకు తీసేసుకుంటున్నాను. పుట్నాల పప్పుని ఎక్కువగా వేయించవలసిన అవసరం లేదండి, అలా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్న ఈ మూడు పప్పులు కూడా చల్లగా అయిన తర్వాత కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా మిక్సీ పట్టేసుకున్నా కానీ మనం పూతరేకుని తినేటప్పుడు అంగిలికి అంటుకుపోతుంది. అలా కాకుండా ఇదిగోండి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న ఈ పౌడర్లో ఒక గుప్పెడు పంచదారని కూడా యాడ్ చేస్తున్నాను. పూతరేకులను అయితే బెల్లంతోనే చుడతానండి, కానీ ఒక గుప్పెడు పంచదార వేయడం వల్ల పూతరేకు తినేటప్పుడు మనకి కొంచెం ఆ పలుకులు అనేవి తగులుతాయి కదా అని ఒక గుప్పెడు పంచదారను వేసుకున్నాను. ఇప్పుడు రెండు కప్పుల బెల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం మనం మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్లు అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. పూతరేకులు చుట్టేటప్పుడు ఒక తడి క్లాత్ని కింద వేసుకుని అప్పుడు చుట్టమని మా వదిన చెప్పారండి, కానీ నేను ఈరోజు ఆ విషయాన్ని అయితే మర్చిపోయాను.
తడి క్లాత్ని వేయడం వల్ల పూతరేకును చుట్టేటప్పుడు ఆ రేకు పగిలిపోకుండా ఉంటుంది. ఆ విషయాన్ని నేనైతే ఈరోజు మర్చిపోయాను. పూతరేకుల్ని చుట్టేటప్పుడు కింద ఒక పేపర్ని వేసుకోవాలి. అలా ఎప్పుడు చుట్టినా కానీ బియ్యం చెరుకునే చాట ఉంటుంది కదండి, ఈ చాటని వేసుకోవడం అయితే మాకు అలవాటు అయిపోయింది. ఇదైతే ఎటు జరగకుండా అలానే ఉంటుంది. పేపర్ అయితే గాలికి ఎగిరిపోతుంది కదా అని ఈ చాటనే ఎక్కువగా వేసుకుంటాము. ముందుగా రెండు పూతరేకులను తీసుకోవాలి. వీటిలో మనకి ఏమన్నా విరిగిపోయిన పూతరేకులు ఉన్నాయనుకోండి, కింద మంచి రేకు వేసుకుని పైన విరిగిపోయింది వేసుకున్నా పర్వాలేదు. తర్వాత కొంచెం నెయ్యిని కూడా వేసేసుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకుని రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని కూడా కొంచెం వేసేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం నెయ్యిని కూడా వేసుకున్నాను. పొడిని కూడా వేసేసుకున్న తర్వాత నెయ్యి అయితే మన ఇష్టం అండి, ఎంత ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా మధ్యలోకి మడత పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం నెయ్యిని వేసుకున్నాం అనుకోండి, అది విడిపోకుండా ఉంటుంది, అంటుకుంటుంది. తర్వాత ఇదిగోండి నేను చూపించిన విధంగా అటువైపు ఇటువైపు ఇలా మడత పెట్టేసుకుని చిన్నగా ఫోల్డ్ చేసేసుకున్నాం అనుకోండి, పూతరేకు అయితే రెడీ అయిపోతుంది. చివరను కూడా ఇంకొంచెం నెయ్యిని వేసామనుకోండి, అలా అతుక్కుని ఉంటుంది. నెయ్యి కూడా తక్కువగానే ఉందండి, అందుకని నెయ్యిని చూసి ఎన్ని పూతరేకులకైతే వస్తుందో చూసి అన్ని రేకుల్ని కూడా చుట్టేసుకుంటాను. పూతరేకుల్ని చుట్టడం ఒక పని అయితేనండి, చుట్టిన తర్వాత వాటిని ఒక బాక్స్లో పెట్టామనుకోండి, అవి అటు ఇటు లేసిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా పొడవైన బాక్సెస్ ఏమన్నా మన ఇంట్లో ఉన్నాయనుకోండి, వాటిలో పెట్టుకున్నామనుకోండి, అవి అటు ఇటు పడిపోకుండా అలానే ఉంటాయి. ఇక్కడ నేను మీకు చూపించిన బాక్సెస్ అయితే ఇవి ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ పెట్టుకునే బాక్సులు అండి. వాటిని ఎప్పుడు పూతరేకులు చుట్టినా కానీ నేను ఇలా అయితే చూస్ చేస్తాను. పిల్లలు ఒకటి ఒకటి తీసుకొని తింటారు. ఇంక ఇలా పెట్టేసామనుకోండి అటు ఇటు పడిపోకుండా ఉంటాయి. ముందుగా ఒక బాక్స్ని అయితే చుట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ చుట్టడం అయితే స్టార్ట్ చేశాను. పూతరేకులు తినడానికి మాత్రం టేస్టీగా చాలా బాగానే ఉంటాయి కానండి, వాటిని చుట్టేటప్పుడు మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. చాలా ఓపికతో ఈ పని చేయాలండి. నాకు కూడా చాలా చిరాకు అనిపించేసింది ఈరోజు. భోజనానికి వెళ్ళొచ్చిన తర్వాత కాసేపు కూడా రెస్ట్ లేకుండా ఈ పని సరిపోయింది. మళ్ళీ పిల్లలు ఇంటికి వచ్చేంత వరకు కూడా నాకు ఈ పనే సరిపోయింది. సగం ఆనపకాయని ఉదయం పచ్చడి చేసేసాను కదా, ఇక సగం ఆనపకాయని అలానే ఉంచడం ఎందుకులే అనేసి ఇప్పుడు డిన్నర్లోకి ఫ్రై చేసేద్దామని సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఇక ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటుందండి, మళ్ళీ వీడియో పెద్దదైపోతుంది కదా అనేసి. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంట్లో ఇడ్లీ పిండి కూడా కొంచెమే ఉందని ఒక చిన్న అట్టు అయితే వేసేసాను. ఇప్పుడు దీనిని కట్ చేసేసి పిల్లలు వచ్చేసారు, పిల్లలకు కూడా పెట్టేస్తాను. పొద్దున్న చేసిన ఆనపకాయ పచ్చడి కూడా ఇంకా ఉంది. ఈ ఇడ్లీ పిండి అట్టు ఇంకా ఆనపకాయ పచ్చడి ఇలా అయితే పిల్లలకి పెట్టేస్తున్నాను.
ఈరోజు ఈ చిత్రం ఏంటో నాకే అర్థం కావట్లేదండి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అక్కడే కూర్చుని మా చిన్నోడైతే హోంవర్క్ చేసేస్తున్నాడు. ఇంకా పెద్దోడేమో టీవీ చూస్తున్నాడు. ఇద్దరికి ఒకేసారి తినిపించేద్దామని నేనే తినిపించేస్తున్నాను. ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.